Hi, welcome to our channel Aryan Institute. మరి ఈ క్లాస్లో మనం RPF Model paper కి సంబంధించి అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు, ఇంతకు ముందు వచ్చినటువంటి అంశాల్లో జనరల్ అవేర్నెస్కి సంబంధించినటువంటి ప్రశ్నలు మరియు వాటి వివరణ అయితే చేస్తున్నాం. ఎవరైతే ఆర్పిఎఫ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి మాత్రమే కాదు, ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ ఉద్యోగాలకు, ఫ్యూచర్లో రాబోయేటువంటి ఎన్టీపీసీ గ్రూప్ డి ఉద్యోగాలకు కూడా ఈ క్వశ్చన్స్ అనేటువంటి చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఆర్పిఎఫ్ అదేవిధంగా ఆర్ఆర్బి, ఎస్ఎస్సి ఏ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నా సరే, ఏ కోర్స్ అయినా సరే కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్కి మన యాప్ అయితే అందిస్తుంది Aarush Eduzone యాప్. ఇందులో the best ఫ్యాకల్టీస్తో క్లాసెస్ అయితే ఇవ్వడం జరిగింది. మరి డెమోస్ చూడండి, ఫస్ట్ మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, డెమోస్ చూడండి. క్వాలిటీ పరంగా అదేవిధంగా కంటెంట్ పరంగా the best అయితే మనమే ఇస్తున్నాం కాబట్టి వాటిని చెక్ చేసుకొని మీరు నచ్చితేనే పర్చేస్ చేయండి. కాకపోతే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క ఆస్పిరెంట్ ఈ క్లాసెస్ అయితే తీసుకోవాలి. అంత మంచి క్లాసెస్ అయితే మనం అతి తక్కువ ధరకి, ముఖ్యంగా గ్రామీణ అభ్యర్థుల కోసం, పేద విద్యార్థుల కోసం ఈ క్లాసెస్ అయితే అంత తక్కువగా అయితే అందిస్తున్నాము. ఒకసారి చెక్ చేయండి క్వాలిటీ అండ్ కంటెంట్, అప్పుడు మాత్రమే తీసుకోండి. క్వశ్చన్ చూసినట్లయితే వాస్కోడగామా ఎవరైతే భారతదేశానికి సీ రూట్ని కనిపెట్టారో ఆ వాస్కోడగామా భారతదేశానికి మొట్టమొదటిసారి వచ్చినప్పుడు పోర్చుగల్ యాత్రికుడైనటువంటి వాస్కోడగామా భారతదేశానికి సీ రూట్ని కనిపెట్టడం జరిగింది. ఈయన భారతదేశానికి మొట్టమొదటిసారి వచ్చినప్పుడు ఎవరు ఆయనకి స్వాగతాన్ని పలికారు అనేటువంటిది క్వశ్చన్. మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో సరైనటువంటి ఆన్సర్ చూస్తే కాలికట్ యొక్క రాజు అయినటువంటి జామరిన్ జామరిన్ ఆయనకు స్వాగతం పలకడంతో పాటు వ్యాపారం, విదేశీ వ్యాపారం చేసుకోవడానికి అనుమతి కూడా ఆయన ఇవ్వడం జరిగింది. కాబట్టి option C is right answer. మరి East India Company, British East India కంపెనీకి మొదటిసారిగా ఎన్ని సంవత్సరాలు వ్యాపారం చేసుకోవడానికి అనుమతి లభించింది అనేటువంటిది క్వశ్చన్. మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో సరైనటువంటి ఆన్సర్ కనుక చూసుకున్నట్లయితే ఈస్ట్ ఇండియా కంపెనీ ఎవరి దగ్గర నుంచి తీసుకుంది పని అనుమతి అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ మరి పదిహేను సంవత్సరాల అనుమతి తీసుకోవడం జరిగింది. ఎవరి దగ్గర? పోర్చుగల్ దగ్గర. ఎందుకంటే పోర్చుగల్ వాళ్ళే మొట్టమొదటిసారిగా సీ రూట్ అనేటువంటిది భారతదేశానికి కనిపెట్టారు కాబట్టి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క రాయబారిగా పదహారు వందల ఎనిమిదో సంవత్సరంలో ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క రాయబారిగా పదహారు వందల ఎనిమిదో సంవత్సరంలో ఆనాడు భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మొఘల్ సామ్రాజ్యం యొక్క అధిపతి అయినటువంటి జహంగీర్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని ఆస్థానాన్ని సందర్శించారు ఒక ఈస్ట్ ఇండియా కంపెనీ రాయబారి. ఎందుకంటే ఆయన దగ్గర నుంచి విదేశీ వ్యాపార పర్మిషన్ తీసుకోవడానికి. అతను ఎవరు అనేటువంటిది క్వశ్చన్ అండి. మరి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే హాకిన్స్, హాకిన్స్ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. హాకిన్స్ మనకు ఈ విధంగా చేయడం జరిగింది. ఇక కోల్కతాలో నిర్మించినటువంటి కోట, మరి బ్రిటిషర్స్ కోల్కతాలో నిర్మించినటువంటి కోట ఏదైతుందో ఆ కోట పేరు ఏమిటి అనేటువంటిది మరి ఇక్కడ క్వశ్చన్ అండి. ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో చూసుకున్నట్లయితే పోర్ట్ విలియమ్స్ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఇక కరేబియన్ దీవులను కనుక్కున్నటువంటి కొలంబస్ కొలంబస్ కరేబియన్ ఐలాండ్స్ అంటే మనకి వెస్టిండీస్ని కనుక్కోవడం జరిగింది. ఆయన ఏ దేశానికి చెందినవాడు అంటే భారతదేశానికి Vasco da Gama సీ రూట్ కనిపెట్టినప్పుడు అంతకంటే షార్ట్ కట్ కనిపెడతానని ఒక షిప్ వేసుకుని బయలుదేరి దారి మర్చిపోయి దారి తప్పిపోయి అనుకోకుండా వేరే దేశాన్ని కనిపెట్టాడు. అతనే కొలంబస్. అతను కనిపెట్టింది కరేబియన్ ఐలాండ్స్, వెస్టిండీస్. అతను ఏ దేశానికి చెందినవాడు అంటే స్పెయిన్ దేశానికి చెందినవాడు. మరి భారతదేశంలో పోర్చుగీస్ వారు ఏర్పాటు చేసుకున్నటువంటి స్థావరాలు చాలా ఉన్నాయి. వాటిలో ప్రధాన స్థావరం ఏది అని చూసుకుంటే పోర్చుగీస్ వారి యొక్క ప్రధాన స్థావరం భారతదేశంలో గోవా. ఆప్షన్ ఏ సరైనటువంటి ఆన్సర్. పోర్చుగీస్ వారు భారతదేశంలో ప్రవేశపెట్టినటువంటి పంటలు ఏవి? మరి భారతదేశంలో పోర్చుగీస్ వారు అంతకుముందు మనకు తెలియనటువంటి పంటలు మొట్టమొదటిసారిగా పోర్చుగీస్ వాళ్ళే భారతదేశానికి ఇంట్రడ్యూస్ చేశారు. ఆ పంటలు ఏమిటి అంటే మనకి మిరప, మొక్కజొన్న. మిరప మొక్కజొన్న అనేటువంటివి భారతీయులకు అంతకుముందు తెలియదు. మిరప ప్లేస్లో మనం మిరియాలు అనేటువంటి వాడేవాళ్ళం అనమాట. మిరప, మొక్కజొన్న పోర్చుగీస్ వాళ్ళు వచ్చాక మాత్రమే మనకు తెలియడం జరిగింది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే బ్రిటిష్ వాళ్ళు మొట్టమొదటి స్థావరాన్ని బ్రిటిష్ వాళ్ళు మొట్టమొదటి స్థావరాన్ని ఏట ఎప్పుడు ఏర్పాటు చేసుకున్నారు? ఎప్పుడు ఏర్పాటు చేసుకున్నారంటే పదహారు వందల ఆరు అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. సారీ పదహారు వందల ఎనిమిది అండి, పదహారు వందల ఎనిమిది సరైనటువంటి ఆన్సర్. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే కలకత్తా నగరం యొక్క నిర్మాత ఎవరు అనేటువంటిది ప్రశ్న. మరి కలకత్తా ఇక్కడ కలకత్తా నగరం యొక్క నిర్మాత ఎవరు అంటే జాబ్ చార్నాక్. జాబ్ చార్నాక్ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. మరి భారతదేశంలో మొట్టమొదటిసారిగా పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో వాస్కోడగామా ఇండియాకి సీ రూట్ కనిపెడుతూ ఇండియా రీచ్ అవ్వడం జరిగింది. దానికి జామరిన్ welcome చెప్పాడని కూడా ఇంతకుముందు చెప్పుకున్నాం. అయితే వాస్కోడగామా మొట్టమొదటిగా భారతదేశంలో ఏ ప్రాంతానికి చేరుకున్నాడు అనేటువంటిది క్వశ్చన్. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే కాలికట్ is right answer అండి. కేరళలో ఉన్నటువంటి కాలికట్ అనమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. పోర్చుగీస్ వారు మొట్టమొదట గవర్నర్ అయినటువంటి Francis de Almeida Francis de Almeida Portuguese వారు పోర్చుగీస్ యొక్క మొట్టమొదటి governor Francis de Francis de Almeida సముద్ర వర్తకంపై పోర్చుగీస్ మాత్రమే డామినేట్ చేయాలి, వేరే కంట్రీ రాకూడదు అనే ఉద్దేశంతో ఆయన ఒక విధానాన్ని అవలంబించాడు. ఆయన ఇంట్రడ్యూస్ చేసినటువంటి విధానం ఏంటి అనేటువంటిది క్వశ్చన్. మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకున్నట్లయితే మనకు నీలి నీటి విధానము, option B is right answer. దీన్నే మనం blue water blue water policy అని కూడా అంటాం అనమాట. Blue water policy.
సో మన నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే సముద్ర వ్యాపారంలో లైసెన్స్ విధానాన్ని ప్రవేశపెట్టింది వీరిలో ఎవరు? భారతదేశంలో సముద్ర వ్యాపారం, భారతదేశంలో మొట్టమొదటి సముద్రం మార్గం కనుక్కున్నది పోర్చుగీస్ వాళ్ళు కాబట్టి వాళ్ళే లైసెన్స్ విధానాన్ని ప్రవేశపెట్టారు. బ్రిటిష్ వాళ్ళైనా, డచ్ వాళ్ళైనా, ఫ్రెంచ్ వాళ్ళైనా ఎవరైనా ముందు రావాలంటే వీళ్ళ దగ్గర లైసెన్స్ తీసుకోవాలన్నమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే బ్రిటిష్ రాణి ఎలిజబెత్ వన్ ఈస్ట్ ఇండియా కంపెనీకి భారతదేశంలోకి వెళ్ళి వ్యాపారం చేసుకోవడానికి అంగీకరించినటువంటి తేదీ ఏది? మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే ముప్పై ఒకటి పన్నెండు December thirty first sixteen hundred ఈ సమయంలో ఈస్ట్ ఇండియా కంపెనీ అనుమతి తీసుకొని భారతదేశానికి రావడం జరిగింది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే కేఫ్ ఆఫ్ స్టార్మ్స్, స్టార్మ్స్ అంటే మనకి తుఫాన్లు. కేఫ్ ఆఫ్ స్టార్మ్స్ అంటే మనకు ఆఫ్రికా ఇక్కడ ఉంటే ఇండియా ఇక్కడ ఉంది, ఇది కేఫ్ ఆఫ్ స్టార్మ్స్ అనమాట. ఈ కేఫ్ ఆఫ్ స్టార్మ్స్ అనేటువంటి దాని నుంచి ఇలా సీ రూట్ మీద ఇలా వచ్చి మన ఇండియాకి రావడం వచ్చేవారు అనమాట. ఇక్కడ ఎక్కువ తుఫాన్లు అయితే ఉండేవి. దీన్ని స్టార్మ్స్ పేరు కాస్త కేఫ్ ఆఫ్ గుడ్ హౌస్ అని పేరు మార్చినటువంటి వాడు వీళ్ళు ఎవరు అంటే జాన్ టూ. జాన్ టూ అనేటువంటి వాడు కేఫ్ ఆఫ్ స్టార్మ్స్ కాస్త Cape of Good Hope, Hope అనేది గుడ్ హౌస్ కాదు గుడ్ హోప్ అని పేరు అయితే పెట్టడం జరిగింది. ఇక బ్రిటిష్ రాజు జేమ్స్ వన్ రాయబారిగా జహంగీర్ ఆస్థానాన్ని సందర్శించింది ఎవరు అంటే ఆల్రెడీ ఇది క్వశ్చన్ రిపీట్ అయింది, సారీ, హాకిన్స్. వాస్కోడగామా భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుక్కున్నాడు, బాగానే ఉంది. ఎప్పుడు అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి correct answer fourteen ninety eight May seventeenth అనేటువంటిది సరైనటువంటి answer. Fourteen ninety eight May seventeenth, option A is right answer. తూర్పు భారతదేశంలో బ్రిటిష్ వారు మొట్టమొదటి స్థావరం అనేటువంటిది ఎక్కడ ఏర్పాటు చేసుకున్నారు? మరి ఈస్ట్ ఇండియా, ఈస్ట్ ఇండియా అండి, ఈస్ట్ ఇండియాలో మొట్టమొదటి మనకి ఎక్కడ ఏర్పాటు చేసుకున్నారంటే బాలాసోర్లో, ఒరిస్సా, ఒరిస్సా యొక్క బాలాసోర్లో మనకి ఇది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే బ్రిటిష్ రాజు చార్లెస్ టూ బాంబేని శాశ్వతంగా ఈస్ట్ ఇండియా కంపెనీకి ఇచ్చేశాడు. అలా ఇచ్చినటువంటి సంవత్సరాన్ని ఐడెంటిఫై చేయండి అన్నారు. Correct answer one triple six is right answer. So మరి ఇవి ఈ రోజుకి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. మరికొన్ని ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్తో మరొక క్లాస్లో అయితే మనం ఖచ్చితంగా కలుద్దాం. Thank you.